Hi friends, welcome back to my channel Babbu Telugu vlogs. ఈరోజైతే నేను ఒక మంచి యూజ్ఫుల్ వీడియో అయితే మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే మన అందరిలో కూడా ఇప్పుడు స్పెట్స్ పెట్టుకోవడం అనేది కామన్ అయిపోయింది. అలాగే స్పెట్స్తో పాటు స్పెట్స్ బాక్స్లు కూడా ఇంట్లో చాలా ఎక్కువ ఉంటూ ఉంటాయండి. ఇవి కళ్ళజోడు పెట్టెలు. అయితే మనం సంవత్సరానికి ఒకటి తప్పకుండా మార్చాల్సి వస్తుంది. ఎందుకంటే సైట్ ఎక్కువ అవడం, తక్కువ అవడం, లేకపోతే క్యూర్ అవ్వడం, దానివల్ల స్పెట్స్ మార్చడం, దానివల్ల బాక్సెస్ రావడం, అవి అలా వేస్ట్గా పడేయడం చేస్తూ ఉంటాం కదా మనం. అలా లేకుండా అవి చాలా యూజ్ అయ్యే విధంగా అయితే మనం ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. మీరు తప్పకుండా ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి, మీకు చాలా యూజ్ఫుల్గా ఉంటుందని అయితే మాత్రం అనుకుంటున్నాను నేను. తప్పకుండా మీకైతే చాలా యూజ్ఫుల్గానే ఉంటుందండి. మన అందరింట్లో ఎటువంటి బాక్స్ ఉంటాయి కదా, రకరకాల బాక్స్ ఉంటాయండి. ఏ బాక్స్ అయినా పర్లేదు, మనం బయట పడేయాల్సిన పని అయితే అస్సలు అవసరం లేదు. అయితే ఫస్ట్ మొదటి టిప్ అయితే చెప్తాను చూడండి. ఇటువంటి బాక్స్ ఉంటుంది కదా, ఈ స్పెట్స్ బాక్స్కి అయితే జిప్ అయితే వచ్చిందండి. ఇలా జిప్ తీసుకుంటే లోపల క్లాత్లా కూడా వచ్చింది కదా, అది చాలా సెక్యూర్గా ఉంటుందండి. ఏదైనా పెట్టినా సరే పోవడం, పగిలిపోవడం అటువంటిది అయితే ఉండదు. దాంట్లో అయితే మనం ఏమన్నా ఇటువంటి ఆర్టిఫిషియల్ అంటే రోల్డ్ గోల్డ్ జ్యువెలరీ ఉంటూ ఉంటుంది కదా, అటువంటి జ్యువెలరీ ఎప్పుడైనా తీసుకుంటే బాక్సెస్ అవి రాకపోవచ్చు మనకి. లేదంటే ఎక్కడైనా జర్నీలో బయటికి వెళ్ళాలంటే ఎటువంటి బాక్సులు ఉంటే తీసుకుని దీంట్లో మనకు కావాల్సినవి తీసుకుని దీంట్లో అయితే పెట్టుకుని చక్కగా హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకోవచ్చండి. లేదంటే ట్రావెల్ బ్యాగ్లో పెట్టుకోవచ్చు. చక్కగా ఇలాగా ఒక బ్లాక్ బీడ్స్, ఒక లాంగ్ చైను, అలాగే ఒక ఇయర్ రింగ్స్ ఒక జత చక్కగా నేనైతే పెట్టుకున్నానండి. ఇలా మీకు ఎన్ని కావాలంటే అన్నీ కూడా పెట్టుకోవచ్చు. మన బాక్స్ సైజుని బట్టి, హైట్ని బట్టి అయితే పెద్ద వస్తువులు చిన్న వస్తువులు చూసుకుని అయితే పెట్టుకోవాలి. చక్కగా ఇలా పెట్టేస్తే మనం ఏ బ్యాగ్లో వేసినా అస్సలు కలిసిపోవండి. కావాల్సిన ఐటెం పెట్టుకోవచ్చు, స్టోన్స్ అయ్యి ఊడిపోవు, కలర్ అయితే తగ్గిపోదు, చాలా బాగుంటుందండి. ఈ టిప్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇదైతే మరొక మోడల్ బాక్స్ అండి. ఇది చాలా సింపుల్గా అయితే ఉంది కదా, దీంట్లో మనం కూడా చాలా సింపుల్గా ఉండి పెడదాము. ఇదేంటంటే క్యాండిల్ అండి. క్యాండిలు అలాగే క్యాండిల్ పక్కన ఒక మ్యాచ్ బాక్స్ పెట్టామనుకో, ఎప్పుడన్నా కరెంట్ అది పోతే తొందరగా తీసుకోవడానికి అయితే ఉంటుందండి. ఎందుకంటే అందరింటిలో ఇన్వర్టర్స్ ఉండాలి, జనరేటర్స్ ఉండాలనేది ఏం లేదు కదా, లేని వాళ్ళ కోసం అయితే ఉపయోగపడుతుంది టిప్ అని అయితే పెడుతున్నానండి. ఒకప్పుడు ఇన్వర్టర్స్ లేనప్పుడు అందరం క్యాండిల్స్ వెలిగించుకుని చేసాం కదా, అలాగే చాలా యూజ్ఫుల్గా ఉంటుందండి. ఈ టిప్ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇదైతే మరొక టిప్ అండి.
ఈ బాక్స్ అయితే చాలా స్ట్రాంగ్గా చాలా బాగుందండి. ఇది దీని లోపల క్లాత్ కూడా వచ్చింది కదా, ఒక ఫోమ్లా అయితే ఉంది, చాలా స్మూత్గా ఉంది. అసలు దీంట్లో ఏ పెట్టినా చాలా చక్కగా అయితే ఉంటాయండి. దీంట్లో అయితే నేను మన ఇళ్ళల్లో ఏంటంటే దారం సూదులు ఉంటూ ఉంటాయి కదా, టైలర్స్ దగ్గర మిషన్ అది ఉన్న వాళ్ళ దగ్గర ఎక్కువ ఉంటాయండి. లేదంటే ఒకటికి రెండు మించి అయితే ఉండవు కదా. అటువంటి దారాలు కానీ సూదులు కానీ మాటి మాటికి వెతుక్కోకుండా ఉండాలంటే చక్కగా ఎటువంటి బాక్సులు అయితే వేసేసుకుని మనం మూత పెట్టేసుకుంటే ఎక్కడ వస్తువు అయితే అక్కడే ఉంటుందండి. మళ్ళీ అదే బాక్స్లో అయితే పెట్టుకోవచ్చు. ఎవరు తీసినా సరే మళ్ళీ ఆ బాక్స్లో అయినా పెట్టండి అని అయితే మాత్రం చెప్పొచ్చు మనం. ఎందుకంటే ఏది ఎక్కడ ఉంది చెప్పాలన్నా పలానా బాక్స్లో ఇది ఉందని చెప్తే ఎవరైనా సరే వెంటనే వెళ్ళి తీసుకొచ్చేస్తారు. అలా అయితే మనం చాలా చక్కగా అయితే పెట్టుకోవచ్చండి. ఇలా స్టోర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సూదులు కూడా ఎక్కడికి పోవు, అంటే పడిపోవని మీనింగ్, ఎక్కడికి కూడా పడిపోవు, చాలా జాగ్రత్తగా ఉంటాయి. ఇదైతే మరొక యూజ్ఫుల్ టిప్ అండి. ఇది కొద్దిగా చిన్నగానే ఉంది కదా బాక్సు. ఇటువంటి బాక్స్ తీసుకుని ఎక్కువగా మన ఇంట్లో మగవాళ్ళు టర్న్ స్క్రూ ఉందా, టెస్టర్ ఉందా, లేదంటే వైర్లు కరెంట్ వైర్లు వేసి టేప్ ఉందా, ప్లాస్టర్ ఉందా అని అడుగుతూనే ఉంటారు. అవి మనం ఇస్తాము, వాళ్ళు ఎక్కడ దగ్గర పెట్టేస్తారు, మళ్ళీ పోతుంది. లేదంటే ఆ టైంకి మనకి ఎక్కడుందో గుర్తురాదు. వెతికే లోపల అయితే మాత్రం చాలా హడావుడి అయితే అయిపోతుంది కదా. అందుకే ఇలా చక్కగా ఇటువంటి వస్తువులు అయితే మాత్రం ఇలా బాక్స్లో పెట్టేసి మనం ఇలా మూత పెట్టేస్తే ఏదైనా అవసరం ఉన్నట్టు చాలా తొందరగా యూజ్ చేసుకోవచ్చు. మళ్ళీ అదే బాక్స్లో అయితే స్టోర్ చేసుకోవచ్చు. ఇదైతే ఇంకొక టిప్పు. ఇలా బాక్స్ అయితే ఓపెన్ చేసి ఇటువంటి స్వెట్స్ బాక్స్ ఉంటే మాత్రం చాలా రకాలుగా ఉపయోగపడతాయి. నేను చూపించినవి కూడా చాలా కొద్దిగా చూపిస్తున్నానండి, ఇంకా చాలా యూజెస్ అయితే ఉంటాయి వీటితో. కానీ వీడియో చాలా లెంత్ అయిపోతుందని కొన్ని అయితే చూపిస్తున్నాను. నెక్స్ట్ టైం అయితే మరికొన్ని అయితే చూద్దరు. కానీ ఇటువంటి పిన్స్ ఉంటాయి కదా మన ఇంట్లో, సేఫ్టీ పిన్లు అవి ఉంటాయి కదా, అంటే పిన్నీస్లో ఉంటారు కదా, అవి ఉంటాయి. అటువంటి పోతూనే ఉంటాయి, కొంటానే ఉంటాం, పోతూనే ఉంటాయి, కొంటానే ఉంటాం మనం. అలా పోకుండా ఉండాలంటే, జాగ్రత్తగా ఉండాలంటే ఇలా ఒక బాక్స్ అయితే స్టోర్ చేసుకోవాలండి. ఇటువంటి పిన్స్ కానీ, ఇటువంటి సైడ్ పిన్స్ ఉంటాయి కదండి హెయిర్కి పెట్టుకునే అటువంటి పిన్స్, ఇంకా టిక్ టిక్లు ఉంటాయి కదా మన ఇంట్లో, ఆ టిక్ టిక్ పిన్స్ కానీ, కుచ్చిళ్ళు పిన్నులు కానీ, ఇటువంటి ఏమైనా సరే చిన్న చిన్న వస్తువులు పోకుండా ఉండాలంటే ఇటువంటి బాక్స్లో వేసుకుంటే దాచుకోవడం ఈజీగా ఉంటుంది. అలాగే మళ్ళీ తీసి వాడుకోవడం కూడా చాలా ఈజీగా ఉంటుందండి. మనం ఇటువంటి చిన్న చిన్న వస్తువులు అక్కడే ఇక్కడే పెట్టేస్తూ ఉంటాము, మళ్ళీ టైంకి అయితే గుర్తురావు. కాబట్టి మనం ఎప్పుడైనా సరే ఇల్లు మెస్సీగా ఉండకూడదు, మనకు అన్నీ గుర్తుగా ఉండాలంటే ఎక్కడ తీసిన వస్తువు అక్కడే పెట్టుకోవాలి. అలాగే మనం ఎప్పుడు తీసినా మళ్ళీ వచ్చి ఇదే బాక్స్లో అయితే స్టోర్ చేసుకుంటే చాలా బాగుంటాయి, వస్తువులు కూడా ఎక్కువ రోజులు ఉంటాయి. అలాగే మనకు తొందరగా అయితే దొరుకుతుందండి ఎక్కడున్నా సరే. ఇదైతే మరొక టిప్పు.
ఇలా ఇంకొక బాక్స్ తీసుకుని దీంట్లో అయితే మనం ట్యాబ్లెట్స్ ఉంటాయి కదండి, అటువంటి ట్యాబ్లెట్స్ అటు ఇటు పోకుండా ఉండాలంటే చక్కగా ఇలా బాక్స్లో పెట్టుకుని మనం మూత పెట్టేసి పెట్టుకున్నామంటే చక్కగా టైంకి ట్యాబ్లెట్స్ తీసుకుని వేసుకోవచ్చు. మళ్ళీ అయితే మూత పెట్టి పక్కన పెట్టేసుకోవచ్చు. ఇటువంటి వాటికి ప్రతిదానికి వేరే వేరే బాక్సులు కొనాల్సిన పని అయితే అస్సలు అవసరం లేదండి. ఇవన్నీ కూడా ఆ బాక్సుల కన్నా ఎక్కువ క్వాలిటీగా చాలా బాగుంటాయి, చాలా ఎక్కువ రోజులు కూడా వస్తాయి. అలాగే ఇందులో పెట్టిన వస్తువు కూడా చాలా సేఫ్గా ఉంటుంది. ఇదైతే మరొక టిప్ అండి. ఇటువంటి పెద్ద సైజ్ బాక్స్ ఉన్నప్పుడు మనం ఎక్కడైనా జర్నీకి అది వెళ్తుంటే, I mean బయటకు అది పెళ్ళికి కానీ వేరే ఊరు కానీ వెళ్తూ ఉంటే ఇలా రబ్బర్ బ్యాండ్స్ కానీ క్లిప్స్, నెయిల్ పాలిషెస్ రకరకాలు తీసుకెళ్తూ ఉంటాం కదా మనం. అటువంటి ఏమున్నా సరే దీంట్లో అయితే పెట్టుకోవచ్చండి చక్కగా. నేనైతే ఎక్కడికి వెళ్ళినా ఇన్హేలర్ అయితే పట్టుకెళ్తూ ఉంటాను, ఎందుకంటే జలుబది చేసిన గొంతు అది ఇదిగా నేను ఎక్కువగా అది వాడుతూ ఉంటాను. అలా ఏదన్నా సరే మనం చక్కగా ఎలా పెట్టుకుంటే సరిపోతుంది. మనం అదే హ్యాండ్ బ్యాగ్లో వేసేస్తాం కదా, ఒక్కటి సింగిల్గా దొరకదు. ఇలా బాక్స్లో పెట్టుకుంటే చాలా చక్కగా అన్నీ మిక్స్ అవ్వకుండా చాలా బాగుంటుంది. ఈ టిప్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నేను పెట్టిన ఈ వీడియోలో మీకు ఏ టిప్ నచ్చిందో నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు మీరు. ఇదైతే మరొక టిప్ అండి. జండు బామ్ కానీ విక్స్ కానీ నిజంగా జర్నీస్లో చాలామంది తీసుకెళ్తూ ఉంటారండి. అవి క్యాప్స్ ఊడిపోవడమో లేదంటే దాని స్మెల్ వేరే వాటికి పట్టేయడమో జరుగుతూ ఉంటుంది. చక్కగా ఎలా పెట్టుకుని వెళ్ళామంటే టైంకి వాడచ్చు, మళ్ళీ అదే బాక్స్లో పెట్టేసుకోవచ్చు. చాలా ఆర్గనైజ్డ్గా ఉంటుంది మన బ్యాగ్, అలాగే ఆ వస్తువు కూడా చాలా బాగుంటుంది. అలాగే ఇదైతే ఇంకొక టిప్ అండి. చక్కగా ఇలా బాక్స్ ఓపెన్ చేసి మన దగ్గర ఫోన్కి సంబంధించిన కేబుల్స్ కానీ, ఇయర్ ఫోన్స్ కానీ, మైక్స్ కానీ, ఇంకా రకరకాల వైర్లు ఉంటూనే ఉంటాయి కదా. ఇవన్నీ చిక్కుపడిపోకుండా దగ్గరగా చుట్టు పెట్టుకుని చక్కగా మనం ఇలా బాక్స్లో పెట్టి హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుని క్యారీ చేసామంటే అసలు ఒక్కటి కూడా చిక్కుపడకుండా చాలా బాగుంటుందండి. అదే బ్యాగ్లో అన్నీ కలిపి వేసామంటే తీయడం చాలా కష్టమవుతుంది. అలాగే వైర్ కలర్స్ కూడా మారిపోతాయండి. వైట్ కేబుల్స్ కానీ వైట్ ఇయర్ ఫోన్స్ కానీ చాలా బ్లాక్గా అయిపోతాయి. అందుకు ఇలా మనం ఇలా క్యాప్ అని దాంట్లో పెట్టుకుంటే చాలా నీట్గా ఉంటుందండి. కలర్ కూడా మారదు, ఎప్పుడు చూసినా కొత్త దానిలో అయితే ఉంటుంది. ఈ టిప్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకొక బాక్స్ తీసుకుని మనం నెయిల్ పాలిష్ అవి ఉంటాయి కదా, బ్యాగ్లో వేస్తే పగిలిపోతుంటాయి, కింద అది పడినా అది చక్కగా ఎలా 2-3 మనం బయటకు వెళ్తుంటే ఎన్ని కావాలో అన్ని కలర్స్ పెట్టుకుని మనం ఇదైతే మన హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుని క్యారీ చేస్తే చాలా బాగుంటుందండి. నిజంగా చెప్పాలంటే ఈ బాక్సెస్ ట్రావెల్ ఫ్రెండ్లీ అని కూడా అనొచ్చు. ట్రావెలింగ్ అయితే చాలా బాగా యూజ్ అవుతాయండి.
మన ఛానల్లో చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, వ్లాగ్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు ఒకసారి నా ప్రీవియస్ వీడియోస్లోకి వెళ్ళి చూడండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ అయితే చెయ్యండి. ఇదైతే ఇంకొక టిప్ అండి. ఫెయిర్ అండ్ లవ్లీ కానీ లిప్ బామ్ ఉంటుంది కదా, లిప్ కేరు పౌడరు, ఇటువంటి చిన్న చిన్న ట్రయల్ ప్యాక్స్ ఏదైనా ఊరు వెళ్తుంటే మనం చిన్న చిన్నవి తీసుకెళ్తూ ఉంటాం కదా, పెద్ద అయితే చాలా బరువుగా ఉంటుందని ఇటువంటి అన్నీ కూడా చక్కగా ఇలాగా కుంకుమ పెట్టుకుంటాం కదా, కుంకుమ ఇటువంటి అయితే చక్కగా ఇలా బాక్స్లో పెట్టుకుంటే నీట్గా ఎక్కడా ఒలగదు. ఒకదాని కూడా అయితే మాత్రం అస్సలు అతుక్కోదండి. అంటే అతుక్కోవడం అంటే ఇయర్ ఫోన్స్కి పౌడర్ అతుక్కోవడం, పౌడర్కి ఇంకోటి అతుక్కోవడం అలా అయితే అస్సలు అవ్వదు, చాలా నీట్గా ఉంటుంది. ఇదైతే మరొక టిప్పు. మన ఇంట్లో నెయిల్ కట్టర్స్ ఉంటూ ఉంటాయి కదండి, నెయిల్ కట్టర్స్ కూడా ఎవరి కట్టర్ వాళ్ళే ఎక్కువగా వాడుతూ ఉంటారండి చాలామంది. పెద్దవాళ్ళకి పెద్ద కట్టరు, చిన్నపిల్లలకి చిన్న కట్టరు అలా వాడుతూ ఉంటారు. అవి అక్కడెక్కడే పెట్టేస్తూ ఉంటాం, చిన్నపిల్లలు ఉంటే తీసేస్తారండి, వాళ్ళకి తెలియదు కదా. అలా పోకుండా ఉండాలంటే మనం చక్కగా ఇటువంటి బాక్స్ ఒకటి తీసుకుని కట్టర్స్ అన్నీ ఒకే బాక్స్లో వేసుకుంటే చక్కగా ఎవరు నెయిల్స్ కట్ చేసుకుని ఆ బాక్స్ తీసుకుని కట్ చేసుకుని మళ్ళీ ఆ బాక్స్లో అయితే వేసేస్తారు. అలా వేసేయమని కూడా మీరు పిల్లలకి చెప్పారంటే వాళ్ళు కూడా అదే ఫాలో అవుతారండి. ఇల్లు అయితే మెస్సీగా ఉండదు, అలాగే నెయిల్ కట్టర్స్ కూడా ఎక్కడికే పోకుండా తుప్పు పట్టకుండా చాలా జాగ్రత్తగా అయితే మాత్రం ఉంటాయి. తప్పకుండా ఈ టిప్ మీరు ఫాలో అవ్వండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ టచ్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుందండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి. Thanks for watching my channel. నా ఛానల్ ఎంతగా ఆదరించిన సక్సెస్ ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. ఓకే, బాయ్. రేపు కలుద్దాం.